నీ ముచ్చట కాదు. ఆడు గట్ట గుర్తుంటారు. అత్తది కోపం దుత్తని చూస్తారు.
పోతున్న కత్తిరికాయ
పోరాదు నువ్వే చెప్తావు, పోయి ఏం చెప్తావు?
దీనికి చెప్తారా? దీన్ని ఎత్తగొట్టాలి.
కొట్టు.
అయినా ఏంటిరా?
నాకు రాదురా. తెలియదు.
సిగ్గురాదు మానవరాదు చేతరాదా మారానికి.
ఏయ్, వాడు అన్నాడే.
అంతేంది అనుకుంటేనే గొద్దలే ముళ్ళ కట్టుకుంటాడు అని ఆడు.
అంతేనా?
అంతే తెలియని వచ్చాడు నువ్వు తిందా.
అలనాడు రాజు క్షత్రియ మహారాజు భవనాల లోపల మాత్రం తిండు.
మరి కచేరి కాడికి పోతాడు రాజు. కచేరి కాడికి పోగానే ఆ తల్లి కరుణవతి దేవి, అరుణవతి దేవి తల్లిని కళ్ళ చూసారా తల్లి? తమ్ముడా రక్తశీలరాజా, నీకన్నా ఎక్కువ నాకెవ్వలేరు. చెల్లె కరుణవతి దేవి, నీకన్నా ఎక్కువ నాకెవ్వలేరని చెల్లెకు దానాలు వస్తాంది. దూషి ముడిచి జడలేసి కడుపు నిండా అన్నం పెట్టి చెల్లెను బడికి తోలుతున్నది. తమ్ముడిని బట్టి జాలాలు వెంటనే నీలాంటి ఎవరైనా తల్లి దానాలు చేసుకుని నా తమ్ముని పెంచి పెద్ద చేస్తానని. తమ్ముడా రక్తశీలరాజా, లవణ పవన త్రిశైల ఎడవకు చిన్ని తమ్మి జోలాలి జోజో.
లవణ
లవణ పవన త్రిశైల జోలాలి జోజో, ఎడవకు చిన్ని తమ్మి జోలాలి జోజో. తమ్మి ఏడిస్తే నిన్ను ఎవరు జోలాలి జోజో, ఎత్తుకోలేరు తమ్మి జోలాలి జోజో. అరే రమ్మౌరా చిన్ని తండ్రి జోలాలి జోజో, రమ్మవు నీవు కాదు జోలాలి జోజో. అరే రంగమును వేసి జోలాలి ఊళ్ళకు ఉయ్యాలు జోలాలి జోజో, అమ్మకి రాని తమ్మి జోలాలి జోజో. శ్రీధరన్న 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 ఎన్నటి జోలాలి జోజో, ఎన్ని ఉయ్యాలు జోలాలి జోజో.
ఇక పైసిక్కి నేను వద్దు జోలాలి జో జో, పైడి ఉయ్యాల తమ్మి జోలాలి జో జో.
ఎడవాకు తండ్రి జోలాలి జోజో.
జోలాలి హలాలి ఓ ఆయమ్మ ఓ ఆపి.
అయ్యో
శ్రీరాముడు మీ తండ్రి జోలాలి జో జో, సీతమ్మ నీ తల్లి జోలాలి జో జో.
ఎడవాకు చిన్ని తండ్రి జోలాలి జోజో.
తమ్ముణ్ణి ఎత్తుకొని తడిమిడి తారాలు వస్తుంది, ఎండి గిన్నెల ఎండాలు వస్తుంది, పైడి గిన్నెల పాలాలు వస్తుంటే పిండి వెన్నెల పెరిగినట్టు పిల్లగాడు రక్తశీల రాదు. తల్లి చచ్చిపోయినప్పుడు 3 నెలల పిల్లగాడు, 3 3 6 నెలల పిల్లగాడు. ఈ 6 పిల్లగాడు
ఆరువేల పిల్లగాడు
ఉన్నది 6 6 12 నెలల ఏడాది పిల్లగాడు పెరగవచ్చినగో. 2 ఏళ్ల పిల్లగాడు చిటికెలు పట్టుకొని చిన్న చిన్నగా నడతాడు. అచ్చిరాని మాటలు అమ్మ అంటాడు, బాబు అంటాడు. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఉడికి ఉడకని కూర తింటే ఎంతో రుచి ఉంటది, పేరు పేరుని పెరుగు తాగితే ఎంతో రుచి ఉంటది. చిన్న పిల్లగాడు వచ్చిరాని మాటలు మాట్లాడితే ఎంతో సంబరం అనిపిస్తుంది. మరి పొద్దు పొద్దున్న చేను చెల్లెల పొలగాడు పోయి ఇంటికి వచ్చారు. పిల్లగాడు ఎదురు ఉరికొచ్చి ఆ అచ్చిరాని మాటలు మాట్లాడితే పొద్దున్న చేసిన కష్టం అనిచ్చే పోతుంది. పిల్లగాడు 2 ఏళ్ల పిల్లగాడు అమ్మ అంటే ఏమనుకుంటాను, ఇవాళ మా అమ్మ ఉన్నట్టే అంటే అమ్మ అని పిలిచినందుకు ఎంత సంబరపడుదో. తమ్ముడా అమ్మ అంటే అమ్మను చూసే బాగి నీకు లేదురా. అట్లా 3 ఏళ్ల పిల్లగాడు రావద్దు
మూడేళ్ళ పిల్లగాడు రామోజ రామరా.
3 2 5 ఏళ్ల పిల్లగాడు రక్తశీల రాజునే అమ్మా. అరిచేతుల బంటోని అప్పటికి 5 ఏళ్ల పిల్లగాడు రక్తశీల రాజు అయితే 12-13 ఏళ్ల పిల్ల అయితే కరుణావతి దేవి 5 ఏళ్ల పిల్లగాన్ని తయారు అక్క కరుణావతి దేవి కళ్ళ చూసింది. ఇప్పటికైనా అప్పటికైనా చూడు, ఏ తల్లి బుద్ధివంతురాలు, ఏ తల్లి జ్ఞానవంతుడైనా పిల్లగాళ్ళను బయటకు తోలాలి, చదువు వస్తే తెలివి పెరుగుతుంది. చదువు అంటే దొంగలకు దొరికేది కాదు, తింటే తరిగేది కాదు, పాలు వంచుకునేది కాదు. చదువులు లక్ష వరహాల కన్నా అక్షరాలు విన్నంటారు. చదువు రానివాడు సవల దున్నపోతు, విద్య రానివాడు వింత పశువు అన్నారు. మరి నా కొడుకు నా తమ్ముడు కనుకనే నన్ను అమ్మ అనిపిస్తుంది, చదువు బల్ల వడగొట్టి వస్తానా అని తడిమిని తానాలు పోసింది, పట్టు వస్త్రాలు పలకా బలపం పట్టుకున్నది. 7 గంటల స్కూల్ వల్ల వేడిగా వచ్చింది. గురువుకు వంగిపోయి దండాలు పెట్టింది. గురువుకు దండం పెట్టిన వాడు గుణహీనుడు అంటారని గురువుకు దండం పెట్టి గురువు చేతు లోపల తమ్ముడిని పెట్టి ఏమన్నది, అయ్యా గురువర్యా, లేక లేక నా తమ్ముడున్నాడు రక్తశీల రాజు, నీకొచ్చే చదువులు శాస్త్రాలు విద్య బుద్ధి మొత్తం నాకు నేర్పు అని గురువు చేతుల్లో పెట్టింది తమ్ముడు రక్తశీల రాజు. పిల్లగాడు రక్తశీల రాజు బడికి పోతాడు వస్తాడు. అట్లా 2 ఏళ్ళ 7 ఏళ్ళ పిల్లగాడు అయ్యిండు. 14 15 ఏళ్ళ కాయనాడు కరోనా పెరిగింది. ఓ పెద్దలో
చిన్నవాయి కింద రాజు కింద ఉన్నాడు మంత్రి వల్ల. అరే మరి రాజ్యంలో చిన్నవాయి కూర్చొని ఉన్నాడు. రాజుకి ఏమి బాధ కలిగిందో రాజు బేడి వేడుతానని ఆ సుంకరి మల్లయ్య అగో రాజు బేడికి పోతున్నాడు.
అయ్యా
ఏంద్రా
ఓ క్షత్రియ మహారాజా, ఏదా
ఏంద్రా మల్లయ్య,
మహారాజు శక్తి నమ్ముకుంటారు
ఎన్నోళ్ళు చిన్న నీకేదమ్ముకుని నీకెందుకు
నువ్వు మూసుకున్నాడు
ఏడున్న లోకానికి పచ్చి
లోకానికి పట్టేస్తే ఆడవాళ్ళు మేము మాట్లాడుకునే మేము మాట్లాడుకున్నాం.
ఏంద్రా ఏంద్రా నాయన,
అయ్యా ఏవో ఎన్ని లేదు, ఎందుకో చిన్న పోయి చిన్న పోయి కూర్చున్నావు ఎందుకో?
ఏంద్రా బతుకు ఎందుకు నా బతుకు మరి లేకపోతే
అంతే అంటావా? అయ్యే నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? గట్ట ఎందుకు అనుకుంటున్నావా?
ఎందుకు ఎవరితో చెప్పుకోవాలి నా బాధ?
ఎవరితోటి రోగవతి చెప్పుకోవాలి, ధనం దొరుకుతుంది దాచుకోవాలి, అవునా కదా?
అవు అవును,
మరి ఏం బాధ, ఎందుకు కొరకు బాధపడుతుంది? ఏదో ఉన్నది కానీ
ఏం లేదా బాధపడ, నేను ఏం చెప్పుకునేవాడు చెప్పుకోకపోతే
నువ్వు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా కానీ నాకు ఒక్క ముచ్చట తెలుసు.
నీకేం ముచ్చట తెలుసు?
ఏం ముచ్చటంటే ఇలా రాక పొద్దుగాల మీ ఇంటి ముందరికి వెళ్ళి వచ్చాను.
అయిపోయిందిరా.
ఎవలా ఇంట్లో వాళ్ళు
ఎవరున్నారు? ఇంకెవరున్నారు?
ఓ మంచిగా గల్లు గల్లు అనుకుంటా గజ్జలు తప్పుడు తిరుగుతాంగా.
ఎవరాలు?
మీ మరదలు కదా, మీ మరదలు ఏ
పొల్ల అస్సలు ఉన్నది. ఏ నాకైతే పుచ్చ సంబరం అనిపించింది పొల్ల చూస్తే.
నీకేం సంబరం దాన్ని చూస్తే బాధ వస్తే
16 ఏళ్ళ పొల్ల.
నిజమేనా?
ఎందుకంటే నువ్వు ఎన్ని రోజులైనా కచ్చిరికాడ కచ్చికి పోతానా?
7 ఏళ్ళ పొద్దు అవుతుంది.
రోజు బుక్కడ అన్నం ఇక్కడికి పంపిస్తే ఇంట తిరబడితే, ఇంట ఉండబడితే, ఇంట కచ్చిరిలా పడుతుంది.
అవు,
బుక్కడు బువ్వ ఒక్క పావ
పొల్ల పట్టగొలుసులు పెట్టుకొని కాలినడక నడిస్తే సంబరం అనిపిస్తుంది.
గల్లు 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 ఎంతైనా కానీ
పొల్ల
ఎన్ని రోజులకున్నా కానీ నీ భార్య చేసుకొని ఇప్పటికి ఎన్నేళ్ళు అవుతుంది?
రండ్రండ్లు ఉత్సవం
12 ఏళ్ళ పొద్దాయ.
ఓ కొడుకులు పుట్టకపోయా, ఓ బిడ్డలు పుట్టకపోయా, అవునా కాదా?
అవును అవును.
ఇక ఎట్లా ఇక
బంధు
భారీగా
ఇంద్ర
ఆయన ఈ పిల్లలు కూరగాయలు ఎడగుతారయ్యా.
ఉంటారు.
ఎందుకు పుడతారంటావా? ఈ పిల్లల పిక్కలతో ఉన్నాయి.
నువ్వెప్పుడు చూసినావు?
అర్థమాచే ఏంది కష్టం
మొన్న నా ఈక వచ్చింది, నా ఈక వచ్చింది.
నారు నారు నారు
వారి
ఏ మంచిగా అంటానవా? మేము అనద్దాం వచ్చినా కానీ
మేము అనద్దు తప్పయ్యా, మాకు
నీ భార్యను తీసుకొచ్చి నీ మరదలు
సాడుగొట్టు వాడు కావాలి చెప్పురు సంసారాలు వాపురి. మీకు పురుగులు పడతాయి రా నోళ్ళల్లా.
చెప్పకపోతే
మల్లయ్య
పోయ్యా నాకైతే బుద్ధి కనిపిస్తాను.
అందములంటే అందములు అందం అంటే ఇక ఆనందం.
ఏ మీ మరదలంత అందం ఈ దేశాన్ని లేదు. పో. ఎంత సూపర్ ఉన్నది పోయి.
వారి మల్లయ్య నీ ఏమట్టి అన్న భర్త
ఎంత బతికినా కానీ ఎంత బతికినా కానీ మేము ఇక్కడ వాళ్ళమే.
కష్టం. వారి మల్లయ్య ఇక నా పేరు చెప్పుకునే లాభం
పేరు చెప్తే ఇతర బాధ్యతలు 10 ఇచ్చారు.
నువ్వు అక్కడికి
గిదిక్కు అన్న బాధ్యత, గిదిక్కు అన్న రాజుకు అన్న ఇది ఒక అట్లే బాధ్యత.
ఇది కాదు, ఇది పోతే ఎక్కువ అది పోతే తక్కువ.
కొద్దికి వచ్చి రాదు కదా లేకపోతోడా, కొద్దికి పోయొచ్చిన రాదు సంసారి.
అలనాడు రాముల కచేరికాడ ఉన్న రాజ్యాంగం సుంకరి మల్లయ్య కచేరి ముచ్చట చెప్పబట్టనా?
కొట్టకుండా
పాదగారి బాబాకు సుంకరి మల్లయ్య మాటలు పట్టకుండా రాజు క్షత్రియ మహారాజు ఇప్పుడే భార్య భవనాల వేడికి పోతున్నారు. అగో గుర్రం వేసుకొని క్షత్రియ మహారాజు అగో భార్య భవనాల వేడికి పోతున్నాడు. ఎట్లా పోతున్నాడు?
బలిరామయ్య బలిరా బలిరామయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిరామయ్య బలిరా
బలిరామయ్య బలిరా బలిరామయ్య బలిరా బలిరా
బలిరామయ్య రామ బలిరామయ్య బలి బలిరా అయోధ్య రామ బలిరామయ్య రామ.
బలిరామయ్య బలిరామయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిరామయ్య బలిరా బలిరా
దండి వాడరాదురా వాడ వాడ వెళ్ళేనా వారి మేడ వెళ్ళేనా పితృశాల వెళ్ళేనా వాడ వాడ వెళ్ళేనా ఇక్కడికి దగ్గర ఏడబోత ఉన్నాడే బలిరామయ్య బలిరా.
బలిరా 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 బలిరామయ్య బలిరా బలిరామయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిరామయ్య బలిరా.
వచ్చనే రంగు రంగుల వారు రంగు సోటీల వారు చుట్టేడు కోటలు సూర్యాలు లోగిళ్ళు పలుకు పలుకు ఇద్దరు బంగారు భవనాలు. ఆ ధనాతని భవనాల వేడికి వచ్చింది. భవనాల వేడికి లోపల ఆ తల్లి కణవాది దేవుడమ్మ వంటశాల వంటలు తయారు చేసి ఆ తల్లి కరణవాది దేవి అగో మనసు లోపల నాలుగు విషయాలు పడకుండా అగో చెల్ల వేడికి పోతున్నదో.
గానాడు వాడు
కలియేడు వికల్లలుడు
అగో గానాడు ఏడేడు మెడల్ల కలియేడు మెడల్ల అడవిలో అర్ణవాతి వంటశాలలో వంటలు తయారు చేయాలి, నా తమ్ముడు నా భర్త వస్తారా అని. అగో వంటశాలలో వంట తయారు చేసేటి అడవిలో అర్ణవాతి నా చెల్లె కర్ణవాతిని పిలిచిన నా యొక్క భర్త పాదాలు కడుక్కొని అగో లోపల లోపల తీసుకురమ్మంటున్నా అని. నా చెల్లె రావ కర్ణవాతి కర్ణవాతి
చెల్లరాయి కణవాది కణవాది
కర్ణవాతి కర్ణవాతి
చెల్లరాయి కణవాది కణవాది.
ఓ చెల్లె అక్కలు కట్టనద్దురా నీ బాంచను బావస్తాడు
అనద్దు బాట ఓ ఇంకేంది
బావస్తాడు నేను బావ వచ్చిన కల్లా నేను వంటశాలలో వంట తయారు చేస్తానే చెల్లె.
నీకక్కదా నీకల్లదా శల్య బాతాడు పోనాడు అవ్వ
మనం ఏకవారి వంటశాల వంట చేస్తాం.
చెల్లె బాతాడు చెబుతూ నిన్ను వద్ద ఇచ్చాడు చెల్లె బాతాడు పోతే ఓలాక ఇంటా మగ పిల్లగా
నేను చేస్తా వంటశాలలో వంట తయారు చేస్తాను, బాగా వస్తాను తీసుకొని రాపో వంటశాలలో ఇక్కడ వంట చేస్తాను నేను అన్నా.
చెబుతో నీళ్ళు కొంచెం ఇచ్చిరమ్మన్నావా?
నేను అన్నా కావుతాను అని నువ్వు
అబ్బా నువ్వు అంటాను గట్లా నువ్వు అంటలేవు.
ఇగో చెంబు పట్టుకో, కాదు చెంబు పట్టుకోలే నీళ్ళు చెంబు పట్టుకొని పో పిచ్చమొక్కదాన్ని దుడ్డే పెట్టేదాన్ని దూరం దూరం దుడ్డే కూడా తెలియదు మరి నేను చెప్పారా చేయవా?
చెమ్మట్టుకుపోనా గదే చెమ్మట్టుకుపోనా అంటన్నా. చెంబు పట్టుకొని పోతాను పిచ్చినా నాకా లేదు ఉన్నదాన్ని ఊరు లేదు. ఆ రేవంత్ రెడ్డి నుంచి నువ్వు ఎక్కువ సీతక్కలు తిరుగు అద్దంట నాకు తక్క ఐదారు గుర్తులుగా ఉన్నదాన్ని
అదే నన్ను ఎవరు చెప్తారండి అక్కడ నాకు తిరు రాపోరా నీకన్నా నీ తిరుగు.
నువ్వే ఆడి కరుణాదేవి మా బావ అత్తన్నాడ మా అక్క అంట గంట బట్టి వంటలు రుద్దుతాంది. ఇక చెబుతో నీళ్ళు వచ్చి బావ చేతికిచ్చి కాలగడుకొని ఇంకా రమ్మంటున్నా అని ఆడవిల్ల కరుణాదేవి చెబుతో నీళ్ళు పట్టుకొని బాగున్న తర్వాత వేడికి పోతున్నది. ఓ పెద్దలారా.
ఆయ్ రామా.
వెనక దున్నిచ్చి ఉల్లినాటేసి ఉంగారమే రంగైన రాములంటున్నారమే, ఉంగారమే రంగైన రాములంటున్నారమే. ఊరెనక దున్నిచ్చి ఉల్లినాటేసి ఉంగారమే రంగైన రాములంటున్నారమే, ఉంగారమే రంగైన రాములంటున్నారమే. సెలవెనక దున్నిచ్చి సెలవు నాటేసి ఉంగారమే రంగైన రాములంటున్నారమే, ఉంగారమే రంగైన రాములంటున్నారమే. సెరుకు చెయ్యెత్తి మంచలే వేసి మంచి సెల్లెలు కావల్ల పెట్టి కావల్ల తోకండి మా బల్ల సూపుల కండలు వెళ్తే ఉంగారమే ఉంగారమే రంగైన రాములంటున్నారమే, ఉంగారమే రంగైన రాములంటున్నారమే. ఎండి ఒడిసేల పైడి గుండు ఉంగారమే రంగైన రాములంటున్నారమే, ఉంగారమే రంగైన రాములంటున్నారమే. నేను చుట్టూ తిరిగి పిట్టాల కొట్టే ఉంగారమే రంగైన రాములంటున్నారమే, ఉంగారమే రంగైన రాములంటున్నారమే. బావ మా అక్క అంటే చేస్తాంది. ఇక కాళ్ళు కడుక్కొని రమ్మన్నది.
ఎవరి పిల్లలు?
చదివెత్తినట్టు ఉన్న మర్చిపోయింది.
ఎవరు నువ్వు అంటున్నా?
బుచ్చిగా నీ పిల్లలు పెట్టి మొయ్యేడు దింకపోతే ఏడు ఆడపోయిందన్నట్టు.
ఎవరమ్మా?
నేను భార్య.
పిల్లలు ఎక్కడ పాయల పోయి
చెట్టుకోయిందో చూడు. ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చింది?
రంగుల బారి లోపల బాబా గారి బాబాకులు మల్లలు గడతాడు ఉన్నాడు.
అగో గానాడు ఏడేడు మెడలకు వాడి కర్ణవాది భర్త రేపుని ఏనాడు ఏదో వచ్చిందో అగో భర్త రావంగని ఆడవిల్ల అర్ణవాది కళ్ళతోడు చూసింది. ఇలా భర్త రాడే వచ్చిండు, నా భర్త కని వంట వంట తయారు చేసిన నా భర్తకు నేను అన్నారు పెడతారా అని.
ఇంత
నాదా ఓ నాడా
ఏంది నాడ కాదు, ఏం నాడ మళ్ళా నాడెక్కడిది, నాడ పాలు కాను.
నాడా
లంగనాడ అంటది, లంగనాడ.
అత్తగారే తిట్టులాంటి
ఏ నాగరావు ప్రాణాల ఓనాడు,
నారావు ప్రాణాల
నాగరావు ప్రాణాల ఓనాడా,
నారావు ప్రాణాల.
నాదా నీకన్నా ఎక్కువలే ఓనాడా.
అయ్యో నీకన్నా ఎక్కువనే పోనాడా.
ఓ నాన్న ఇన్ని రోజులకు కచ్చిన కానించి ఏడేడు వేళ కచ్చిన నాదా వంట తయారు చేసిన ఇయా నాకు ప్రాణాల ఓనాదా,
అయ్యో ప్రాణాల పోనాడా,
నువ్వు పీఠాల మీద ఓనాదా.
మీద మీద పోనాడా.
నాదా ఇక కూర్చో, అన్ని కన్ను పెడితే పోతున్నావు.
ఆయన మన జేడే లేడు.
అది నిలుసుండే పెడుతుంది, నువ్వు నిలుసుండే తిరు.
కూర్చో.
అంటే ఆయన ఇప్పుడు తినేదేమో లేడు.
ఆయన కూర్చున్నా కదా, నేను కూర్చున్నా.
దాని సిగ్గులేదు నీ మా ఇంత బాగా చేస్తారా ముచ్చట
తినడానికి ఆయన మైకో మరవలేని ఉన్నది. అయ్యా నీకు చెప్తలేదు, నాకెరక.
ఉంటాయి.
ఆయన తినడు ఇప్పుడు.
పెట్టలేక ఆగే ముఖం అయితేనో ఆగుతుంది, అంత ఎగిర మాకు పని చేయదు. ఇగో అయ్యా లడ్డు జిలేబీ బందరు బర్ఫీ పేడ పెట్టే నేను.
ఏంటిది అది? ఫ్రెండ్ పెడతారు పద్మాషి.
అయ్యో గట్ల కాదు, పేడ కాదు, రాజస్థాన్ హోటల్ ఏరా దూద్పేట దూద్పేట పాలకోవ
ఏంటిది అది?
దూదిపేడ అంటే ఆవులు జాములు తినేది చూడు కాపేట.
దానికి ఎరికే ఇదివరకు విన్నది.
మొన్న మా మేనల్లుడు గోదావరి తిన్నాడు అని అలా ఏమొస్తుంది
ఏ కాదు తిను, అది పచ్చ బిర్యానీ.
ఇదేంటంటే పచ్చ పచ్చగా ఉన్నది.
టీవీలో అత్తలేదా? మీ ఊరు వంట మా ఊరు వంట అభిరుచి బొందల వంట బొక్కల వంట అత్తలేదా?
అంటే రోజు వదిన పెడతలే నన్ను తింటలేవా?
అది టీవీలో చూసుకుంటే నేను ప్రయాణం చేస్తాను.
వాడు ఉంటుడని పోతామో అని
పోనీ పోతామని ఎవడైనా పోతే 60 కిలోలు రెండు ముప్పై తర్వాత
పిలిచిన వస్తుంది పో.
ఓ ఎవరన్నా ఆయన మొగడు అవుతాడే.
2000 రూపాయల ఫీజు, 35 కిలోల బియ్యం 2000 రూపాయల ఫీజు.
ఆడు నేను చెప్తాను పో.
అయితే మొగడు ఉంటాడో పుట్టాడు సంబరం, మొగలు లేని బతికెందుకే?
ఏ అదే మంచి పని.
ఇది ఆడుకోతానా
ఇక మొగడు ఉంటే కొట్టిన వాడాలి, వాడు తిట్టిన వాడాలి అని బాగా.
అవునచ్చు.
ఇలా అద్దె ఇలా ఆకలి అవుతుంది,
ఎందుకు ఏమైంది? ఎందుకైతే లేదు, నేను రోజు రోజు పెడితే ఇంటలేవా, పొట్టు తాగుతలేవా?
తినడు ఇక తినడు, ఇక అయ్యే చేస్తాను.
ఆకలి అవుతలేదు.
ఎందుకైతే
అయినా రాంగ్ ఇలా పెళ్ళిళ్ళు డిన్నర్ కానీ
కొత్తది గొర్రవాడు పాతది బర్రవాడికి నా చేతను అన్నం తింటా ఉన్నావా ఇప్పుడు?
ఓ అయ్యా, అక్కడ ఎటు నాగారావు డిన్నర్ పోయి రాలేదు.
కొంతవరా
గిట్టనే బోచ్చ జిబ జిబ మంది ఉన్నారు.
ఆకులు పెడుతుంటారా?
అద్దద్దంగా ఆటో ఆపిండ్రు. మందిలో మంది రాంగా
అయ్యో ఆకులు పెడతా తింటావా, ఆకులు పెడతా తింటావా అంటే ఎట్లా ఏంది చెప్పు. ఆకులు పెడతా తింటావా అంటున్నావు కదా నువ్వు.
అన్నం పెట్టాలి, ఆకులు పెడతారా?
దీనికి కిరాయి చేసింది.
తిను
అద్దే ఇవాళ
తినవా? అరే ఏమైంది?
నీ అన్నం సెలవు కాదు.
ఇక తినలేవా?
అయ్యో నీ తిండి జీవగడుపు నిండా, నీ తిండి జీవగడుపు గీత గీ అన్నం గసటలు పెట్టిన.
ఇస్తారు పోయి చేసిండే నా అవ్వ. లచ్చు
ఓ నాగ ప్రాణేశ్వర, ఇక నువ్వు లేకుండా మంచిదేనయ్యా అని
నీకు మొగ్గలేస్తాను.
అగో కానాడు వాడు ఇలా ఆనవాటి తోడొట్టే తమ్ముడికి అన్నం పెట్టింది. అగో తోడొట్టిన చెల్లెకు అన్నం పెట్టి అగో తను కవల వండు తిని ఓ చెల్లె కర్ణవాతి నువ్వు వండినమ్మ మే వండుకోమ్మని చెల్లెను వండుకోబెట్టింది. అగో అడవిల్ల అర్ణవాతి ఆ తోడగొట్టిన తమ్ము రక్తశీల మరణు పక్క లోపల వండు పెట్టుకోని అగో అడవిల్ల అర్ణవాతి వండుకుంటున్నది. ఓ రామ రామ.
అరే అర్ధరాత్రి వెళ్ళ బాబా గారి బాబా అప్పుడే అందరూ శక్తి మారలు అవుతారే బాబా గారి బాబా అర్ధరాత్రి వేళ దిక్కు దిక్కులేసిండు. ఏడవాయ నా బలము కడవాది అబ్బబ్బా తని వారికి వెళ్ళిపోవాలి తని తొందర లెక్క పట్టాలి బాబా గారి బాబా క్షత్రియ మారాలు సారమీద తాగిన బాబా గారి బాబాత్ముడు అర్ధరాత్రి వెళ్ళ అయ్య మల్లలున్న బేడికి రావో దేవుడా, నా మల్లలున్న వారి కూర నారాయణ, అయ్యా రాజా రాజు కాదు ఓ దేవుడా, నా రాజు పోతున్నాడమ్మా నారాయణ, నా దొర పోతున్నాడు ఓ దేవుడా, నా అర్ధరాత్రి వెళ్ళ ఎవరారా అర్ధరాత్రి వెళ్ళ రంగు రంగుల రాలు రంగు నీలవారు చుట్టి ఏడు కోటలు సూర్యాని లోగిళ్ళు పలుగు పలుగు మిద్దలు బంగారి భవనాలు. అర్ధరాత్రి వెళ్ళ మరల మాట తప్పింది. బుజ్జి ఏ కరుణ ఏ.
ఏ చిట్టి. అర్ధరాత్రి వేళనే అమ్మా.